హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కొండబిట్రగుంటకు బయలుదేరుతున్నామండి. చూడండి, దానికి గల కారణము ఇందిరమ్మ అండి. ఇందిరా కిచెన్ అమ్మ అమ్మ అని పిలుస్తాను నేను. ఆ అమ్మ నేను ఒక సలహా అడిగానండి. ఆమె నాకు వెంటనే రిప్లై ఇచ్చింది. మా పాపకి కొంచెం ఆరోగ్యం బాగాలేదమ్మా, ఇలా ఉంది అని చెప్పాను. తొందరగా ఇలాగా గ్రామ దేవతకి, మీ ఇంటి కులదేవుడికి పూజించండి అని చెప్పింది. అమ్మ మీకు చాలా ధన్యవాదాలు. నేను ఇచ్చిన కామెంట్కి మీరు వెంటనే రిప్లై ఇచ్చిందనుకో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ యొక్క వీడియోస్ అయితే ప్రతి ఒక్కటి చూస్తున్నాను నేను. మీ వీడియో చూస్తుంటే చాలా ఆనందంగా ప్రశాంతంగా ఉంటుందమ్మా. మీరు చదివిన కాలభైరవ అష్టకం అయితే రోజుకి ఒక్కసారైనా వింటూ ఉంటాను నేను. నాకు చాలా ఇష్టము. వింటూ వింటూ అలాగ నాకు కూడా వచ్చేసింది. నేను ఒక వీడియోలో కూడా కొన్ని తప్పులు ఉన్నాయి కానీ అయినా నాకు పాడాలనిపించింది, అలాగా పాడానమ్మా. ఇక్కడ కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామమ్మ, మా కులదేవుడు వెంకటేశ్వర స్వామి. మీరు చెప్పారు కదా అని చెప్పి వెంటనే అమ్మ వాళ్ళు మేము అందరమీ కొండబిట్రగుంటకైతే వచ్చేసాము. ఆ స్వామివారిని మనసారా మనస్ఫూర్తిగా మా కోరికలు నెరవేర్చుకుందామని స్వామివారి కాడికి వచ్చామండి. మా ఊరిలో గ్రామ దేవత దగ్గరకు కూడా వెళ్ళి పొంగలబెట్టి ప్రదక్షిణాలు చేసుకొని పోలేరమ్మ ఇందిరమ్మ మా గ్రామ దేవత పోలేరమ్మ మా ఊరిలో, అందుకని అక్కడికి కూడా వెళ్ళి పొంగల పెట్టుకొని ప్రదక్షిణాలు చేసి అక్కడ కూడా పోయొచ్చానమ్మా. మీరు చెప్పిన వెంటనే నేను చేయని పూజ అంటూ ఏదీ లేదమ్మా. నాకు తెలిసింది ఏదో కొంతలో కొంతవరకైనా అన్నీ చేస్తున్నాను. నవగ్రహాలు 41 రోజు ప్రదక్షిణాలు చేశాను. మిగతావి మళ్ళీ రాహుకేతుకి చేపించాను. మళ్ళీ జంట నాగులకి, ఏక నాగపడికి, 5 నాగపడిగలకి ఇలాగా 18 వారాలు పాలు పోసి పూజించి స్వామివారి చేత పూజ చేపించుకున్నానమ్మా. ఇంకా వచ్చి కాళహస్తిలో రాహుకేతువుకి కూడా ఎన్ని 18 వారాలు ఏమో పూజ చేపించాను. మళ్ళీ ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామికి పూజ చేపించాను. తిరుత్తణిలో పూజ చేపించాను. ఒకటి కాదులే అమ్మ, చాలా చేపించున్నాను. కానీ నా కోరిక మటుకు తీరటం లేదు. ఆ స్వామి ఎప్పుడు తీరుస్తాడో ఏమోను అని ఎదురు చూస్తూ ఉన్నాను నేను. మీరు చెప్పింది కూడా చేశానమ్మా నేను. మీరు ఈ వీడియో అయితే చూస్తారా లేదో నాకైతే తెలియదు, కానీ మీరు చెప్పిన వెంటనే నాకు చేయాలనిపించింది. ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి తీసుకెళ్ళానమ్మా. మాకు కొంచెం దూరంగా మా కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి కొంచెం దూరం అమ్మ, అయినా కానీ ఆటో మాట్లాడుకొని అక్కడికి వెళ్ళి నిద్ర కూడా చేసొచ్చామమ్మా. రాత్రి ఉండి ఉదయాన్నే తెల్లవారుజామున వచ్చామండి అందరమీ.
అక్కడ బిట్రగుంటలో అక్కడ పిండి దీపాలు కూడా వెళ్ళాను. నేనే పెడదామని తీసుకెళ్ళాను, కానీ అందరూ ఏమంటే మేము తేలేదు అన్నారు. సరేలే దేవుడిదే కదా, ఎవరు చేసినా ఏముందిలే అని చెప్పి అన్నీ 7 దీపాలు అయితే అలాగా చిన్న చిన్నవి అలాగ పెట్టాను. అందరూ వాళ్ళు కూడా తలా ఒక్క దీపము వెలిగించారు. అందరూ అలాగా వెలిగించుకొని అక్కడ నిద్ర చేసాము. ఈ వీడియో అంతా ఇందిరమ్మ గారి గురించి చెప్తున్నారేంటి అనుకోబాకండి. ఆ అమ్మ మాటలు విన్నా, వీడియోలు విన్నా నాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కటి చూస్తాను. ఆమె చెప్పిన పూజలు కూడా నాకు చాలా ఇష్టం అండి. చూడండి, కొబ్బరికాయలు కూడా అలాగా అందరమీ కొట్టేసి అక్కడ చుట్టూ అలాగా పెట్టేసామండి. కొంచెం గాలి కొడుతున్నట్టు అనిపించింది, అందుకని మేము ఇంటి దగ్గర నుంచే టెంకాయలు తీసుకెళ్ళామండి. ఆ ఇస్తరాకు మీద అలాగా చుట్టూ అందరమీ ఒక్కోటి ఒక్కోటి కొట్టుకొని అందరం అలాగా తీసుకెళ్ళాము. మీరు ఎప్పుడైనా కొండబిట్రగుంటకి వెళ్ళున్నారా అండి? మీకు తెలుసా కొండబిట్రగుంట? తిరునాళ్ళు కూడా చేస్తారండి. జూను మార్చి ఏప్రిల్లో చేస్తారండి తిరునాళ్ళు. తిరునాళ్ళు వీడియో కూడా లోపల స్వామివారిని గుడి చుట్టూ మొత్తం ఒక వీడియో కూడా పెట్టాము. కానీ ఇప్పుడు ఇక్కడికి వెళ్ళామని ఇలాగా వీడియో తీసి పెడుతున్నాను నేను. ఇందిరమ్మ నేను చెప్పింది చేసింది సంధ్య అని అనుకుంటుంది, చూస్తుందో లేదో ఈ వీడియో అయితే తెలియదు. ఆ అమ్మ చెప్పింది నేను చేశానని తెలియటం కోసమే నేను ఈ వీడియో చేస్తున్నానమ్మా. చూడు, నాకు కొంచెం కాకపోయినా కొంచెమైనా మీ ఆశీస్సులు మాకందరికీ కావాలమ్మా, మా పిల్లలకి మాకందరికీ మీ ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాను నేను. మీరైతే తప్పకుండా చూస్తారని అనుకుంటున్నాను నేను ఈ వీడియో. చూడండి, ఇలాగా అందరం తెచ్చిన కర్పూరం కూడా అలాగా ఒకేసారి వెలిగించేసామండి కర్పూరం కూడా. ఇక్కడ చూడండి దీపాల అలంకరణ అన్నమాట. ఇక్కడ సపరేట్గా ఒక రూమ్ ఉంటుంది. అన్ని ప్రమిదల్లో నూనె పోసి ఒత్తులేసి చుట్టూ దీపాలు అయితే వెలిగించేస్తారు. నూనె పోసేసి దీపాలన్నీ వెలిగించి స్వామివారిని అలాగా అలంకరణ చేసేసి ఉయ్యాల్లో ఊపుతారండి. అన్నీ అయిపోయిన తర్వాత పల్లకి సేవకి ముందు ఇలా చేస్తారండి. అందరూ చూడండి చాలామంది వస్తారండి జనం అందరూ. సాటర్డే సాటర్డే అంటే చాలామంది వస్తారు అందరూ. చూడండి ఎంతమంది జనం ఉన్నారు అందరూ, చాలామంది ఉంటారండి ఇక్కడ. ఊర్లో వాళ్ళు కూడా వారానికి ఒకసారి వారానికి ఒకసారి అని పల్లకీ సేవలు. మనలాంటి వాళ్ళు దూరం నుంచి వచ్చిన వాళ్ళు కూడా పల్లకీ సేవలు మనం ముందుగా బుక్ చేసుకుంటే మనకి కూడా పల్లకీ సేవలు ఇస్తారంటండి.
ఖర్చు అంటే మనం పెట్టుకునే దాన్ని బట్టి ఖర్చు ఉంటుందంట. చూడండి, ఇక్కడ ఈరోజు వీళ్ళు చేసిన పూల అలంకరణ అదంతా వచ్చి 50,000 రూపాయలు అయిందంటండి. వాళ్ళు చేసిన పూల అలంకరణ, బయట ప్రసాదాలు అలాంటి వాటన్నిటికీ ఖర్చు 50,000 అయిందంటండి. అలాగా మనం కూడా ఎప్పుడైనా మొక్కుబళ్ళు అలాగుంటే ఎవరైనా బయట ఊరు వాళ్ళు కానీ ఊర్లో వాళ్ళు కానీ ఎక్కడ వాళ్ళైనా ముందుగా మనము వాళ్ళకి ముందు రోజు ముందుగా చెప్తే పలానా రోజు అని డేటు మనకి ఇస్తారంట. మనము అలాగా మనము ఎప్పుడైనా చేపించుకోవాలని మనకి ఆశగా కోరికగా ఉండి మన కోరిక నెరవేరితే అలాగా చేపించుకుంటాను అనుకుంటే ఎప్పుడైనా ముందుగా మనము గుడి లోపలికి స్వామివార్లు ఉంటారు కదండి, పూజారులు, అక్కడ వాళ్ళకి చెప్తే వాళ్ళు అలాగా చేస్తారంటండి. మనకి ఒకరోజు డేటు ఇస్తారంట. హారతి కూడా ఇచ్చేస్తారండి. ఇక్కడ ఉయ్యాలు కూడా అంతా అయిపోయిన తర్వాత లోపల మనకు వెళ్ళి ఇలాగా ఉయ్యాలు స్వామివారికి ఇలాగా విసనకర్రతో అలాగా విసరటము, ఉయ్యాలు మన చేత కూడా ఊపిస్తున్నారండి. అలాగా అప్పుడు వీడియో తీయటానికి కుదరలేదు, నేను వెళ్ళి అక్కడ ఉయ్యాలు ఊపానండి. చూడండి, ఇక్కడ అందరూ చాలామంది పెద్ద పెద్ద ఊరులు ఎక్కడ చాలా చాలా దూరాల నుంచి కూడా వచ్చి వస్తున్నారండి. అందరూ పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తున్నారు. మనం పెద్దవాళ్ళు చిన్న గొప్ప పేద అని ఏమి చూడరండి, అందరినీ సమానంగా చూస్తారు. స్వామివారి దగ్గర చాలా విశిష్టమైందండి. చూడండి, అక్కడ స్వామివారు పట్టుకొని దిగుతున్నారు కదా, అవేనండి ఇసనగర్రలు అంటారు. కానీ నేను అంటున్నానండి, వాటిని ఏమంటారో నాకైతే తెలీదు. స్వామివారికి వాటిల్నే తీసుకొని అలాగా విసురుతున్నారు. చూడండి, స్వామివారిని మళ్ళీ తెచ్చి లోపల పల్లకి సేవ దగ్గర పెడతారండి. ఈ లోపల పక్కన ఇక్కడ ఒక చెట్టు ఉందండి. ఈ చెట్టు ప్రత్యేకమైన స్వామివారికి ప్రీతికరమైన వృక్షం అంటండి. ఈ చెట్టు పేరైతే నాకు కూడా ఏందో తెలియదు. ఈ చిన్న చిన్న కాయలుగా ఉన్నాయి అన్నీ, చెట్టు మొత్తం ఉన్నాయండి, సందు లేకుండా. కాయలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. చెట్టు కూడా చాలా పెద్దదండి. ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు, పిల్లలు పుట్టని వాళ్ళు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, ఇంకా ఆరోగ్యము బాగలేని వాళ్ళు, ఇంకా చాలా చాలా సమస్యలతో ఉండే వాళ్ళందరూ వచ్చి ఈ చెట్టు దగ్గర ప్రదక్షిణాలు చేసి వాళ్ళ కోరికలు కోరుకుంటారండి. మెయిన్ పిల్లలు లేని వాళ్ళైతే వచ్చి అక్కడ అలా క్లాతులు కట్టేస్తారంటండి. ఖచ్చితంగా పిల్లలైతే పుడతారంటండి. ఇదిగోండి, ఇక్కడ ఇప్పుడు పల్లకీ సేవ జరుగుతుందండి. చూడండి ఎలాగుందో స్వామివారి అలంకరణ, చూడండి ఎలాగుందో. గరుడ వాహనం అంటండి. గరుడ వాహనం మీద స్వామివారు ఊరేగిస్తున్నారు. ఇక్కడ ఇంకా ఊరేగింపు జరగలేదండి, అక్కడ పెట్టి పూజ చేస్తున్నారు. అందరికీ గోత్రనామాలు చదివి హారతులు ఇస్తున్నారు. హారతులు అన్నీ అయిపోయిన తర్వాత పలకి అండి. పెద్ద అంటే అటు ఇటు ఒక పెద్ద కర్రల్లాగా కట్టేసి స్వామివారిని గుడి చుట్టూ ఒక 11 ప్రదక్షిణాలు, అంటే స్వామివారి ప్రదక్షిణి 11 సార్లు ఇలాగ రౌండ్గా అలాగా పలకే సేవలాగా తిప్పుతారండి. చూడండి, ఇలాగా స్వామివారిని పైన గొడుగులు పెట్టేసి అలాగా కర్రలతో కర్రల పైన స్వామివారిని పైన కట్టేసి అలాగా ఊరేగిస్తున్నారండి. చూడండి, స్వామివారి అలంకరణ చూడండి ఎంత బాగుందో అసలు చూడటానికి చాలా బాగుందండి. రెండు కళ్ళు చాలలేదండి స్వామివారిని అయితే చూడటానికి. మంచి టైంకే వెళ్ళామండి. ఇంకా ఇక్కడ అప్పటికప్పుడు అనుకొని వెళ్ళాం కాబట్టి లేట్ అయిపోయిందేమో లేట్ అయిపోయిందేమో అనుకుంటా టెన్షన్ పడతా వెళ్ళామండి. గుడి డోర్లు క్లోజ్ చేసేస్తారేమో, ఇంకా ఉంటాయా ఉండవా అని వెళ్ళామండి. మేము వెళ్ళే ఇక్కడ ఇంటి దగ్గర బయలుదేరేసరికి 7:30 అలా అయిందండి. అక్కడికి వెళ్ళే లోపల 9:30 9 లోపల వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఇంకా ఉండేరు స్వామి, అమ్మయ్య స్వామి వారిని చూసే భాగ్యం మనకి కలిగిందని ఆనందంగా ఫీల్ అయ్యామండి మేమందరమి. చూడండి, ఊరేగింపుకి మంగళ వాయిద్యాలతో ఈ పక్కన చిన్న చిన్న గొడుగులు కూడా ఇలా పట్టుకో ఉన్నారండి. ఇలా గొడుగులు పట్టుకోవటం ఇదే ఫస్ట్ టైం నేను చూడటము. మా ఊర్లో కూడా ఊరేగింపు ఉంటుంది కానీ ఇలాగ అయితే చేయలేదండి. వీళ్ళందరూ ఉభయకర్తలు అంటండి. ఉభయకర్తలు అందరూ ముందుగా ఉన్నారండి వాళ్ళందరూ. చూడండి, ఇలా గొడుగులు పక్కన అంతా స్వామివారు గోవిందనామాలు చదువుతూ స్వామివారికి గోవిందనామ స్మరణ, హరినామ స్మరణ, నారాయణ అంటూ వాళ్ళు చెప్తూ ఉంటే మనకి ప్రశాంతంగా వినాలనిపిస్తూ అసలు చాలా దగ్గరలో అయితే ఎంతసేపు త్వరగా అయిపోతుందా అనిపిస్తుంది. ఇక్కడైతే అలాగేమీ అనిపించలేదండి. మనకి ఎంతసేపు చూస్తున్నా కానీ పూజారి గారైతే నారాయణ మంత్రం చదువుతూ ఉన్నారు. అస్సలు కాసేపు కూడా ఆపలేదండి. నారాయణ నారాయణ అంటూ మంత్రం చదువుతూ హరినామ స్మరణ ఇలాగా గోవిందనామాలు అలాగా చదువుతూ ఉన్నారండి. అవన్నీ మనం కూడా స్వామివారు చదువుతూ ఉంటే మనం కూడా మనల్ని కూడా పలకమన్నారండి. అలాగా పలుకుతూ అందరమీ అలాగా ప్రదక్షిణాలు 10, 11 ప్రదక్షిణాలు అయితే అందరం అలా చేసేసామండి. ఈ మా తమ్ముడు కూతురండి పాప అస్సలు ఏడుస్తుందండి, అస్సలు ఉండలేదు. ఆ జనంలో గాలి రాకో ఏమో అస్సలు గీయన ఏడుస్తూనే ఉంది వచ్చినప్పటి నుంచి పాపము. అస్సలు కాసేపు కూడా ఉండలేదండి. ఇంకా అలా చేసి ఇలా చేసి సర్దు పెట్టేసామండి. ఇంకా కాసేపు అట్ట పడుకోబెట్టాము. మేమైతే ఇక్కడి నుంచి అన్నము, సాంబారు, కొంచెం పులిహోర కలుపుకొని వెళ్ళామండి. అవి తలా కొంచెం తినేసి అందరం అయితే ఇలాగా పడుకున్నామండి. మేమే అనుకున్నాము, చాలామంది వచ్చారండి అక్కడికి. చూడండి, నిద్రపోతున్నారు అందరూ. అలాగా అందరూ బయట బాగా ప్రశాంతంగా వాతావరణము కొండ పైన ఉంటుంది కాబట్టి ఇక్కడికి ఏమి సౌండ్లు కానీ శబ్దాలు కానీ అలాంటివి ఏమి కూడా ఏమి వినిపించవండి. అందుకని హాయిగా ప్రశాంతంగా చల్లగా గాలి కూడా బాగా వస్తుందండి. దోమలు అలాంటివి ఏమి లేవు, బాగా నిద్రపోవచ్చు. ఈ వీడియోలో ఏమన్నా తప్పులుంటే క్షమించండి.